ఆయన ఆశయాలను ఆచరిస్తూ ఆయన తయారు చేసిన హక్కులను మనం పొందే సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
అందరూ పూలు వేసి కాపాడాలంటే మనమందరం కలిసికట్టుగా ఉండి ఆయన ఇచ్చిన రాజ్యాంగ ఏవైతే ఉన్నాయో మనకు ఇచ్చిన హక్కులను కాపాడుకోవడానికి అందరూ సంసిద్ధంగా ఉండాలి. అంతేకాకుండా మనమందరం కూడా ఒకటి గమనించాలి, కేవలము ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఆ రాజ్యాంగం వల్ల ఉపయోగం ఉంది అనేది కాకుండా ప్రతి ఒక్కరికి, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా జీవించడానికి ఎన్నో హక్కులను కల్పించారు. అది గమనించడం లేదు అందరూ. కాబట్టి ఈ యొక్క హక్కులను మనం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కలిగి ఉంది. అదే ఓటు హక్కు ప్రతి ఒక్కరికి ఉండకూడదు, కొంతమందికి ఉండాలి అనే ఉద్దేశంతో కొంతమంది అప్పట్లో ప్రయత్నం చేసినారు. కానీ అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి, దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ఓటు హక్కు ఉండాలి అనేది ఆయన నిర్ణయించి ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి మనకందరికీ గౌరవం లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని కాపాడడానికి, దేశ అభివృద్ధి కోసం అందరూ పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.